నమో వెంకటేశాయ. వాడపల్లి వేంకటేశ్వర స్వామి క్షేత్రంలో హరి కేశవులు ఇద్దరూ ఉండటం వల్ల ఏడువారాల స్వామిగా ప్రసిద్ధ అయినటువంటి క్షేత్రం అతి శక్తివంతమైన క్షేత్రంగా విరాజిల్లుతుంది. శనివారం పూటే కాకుండా ఏ నక్షత్రం వారికి అనుకూలంగా లేదో ఆ నక్షత్రం వారు ఆ రోజునాడు దర్శనం చేసుకున్నా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. రవి బాగోలేని వారు ఆదివారము, చంద్రుడు బాగోలేని వారు సోమవారము, రాహువు కుజుడు బాగోలేని వారు మంగళవారము, బుధుడు కేతువు బాగోలేని వారు బుధవారము, గురుడు బాగోలేని వారు గురువారము, శుక్రుడు బాగోలేని వారు శుక్రవారము, శని మాంది గ్రహములు బాగోలేని వాళ్ళు శనివారము ఏడు వారములు చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మన షట్చక్రాల్లో ఏ చక్రం బాగోకపోతే ఆ చక్రం ప్రకారంగా ఆ వారం వెళ్ళినా కూడా చాలా అనుకూలమైన ఫలితాలు లభిస్తాయి. పనులు ఆటంకం అవ్వటము, అవ్వకపోవటము, శని దోషము ఉన్నవాళ్ళు శనివారం పూట వెళ్తే ఇది మూలాధార చక్రానికి సంబంధించినటువంటిది కాబట్టి శనివారం నాడు వెళ్తే మూలాధార చక్రం యాక్టివ్ అయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా డబ్బులు రొటేషన్ అవ్వని వారు, డబ్బులు టయానికి రాని వాళ్ళు, డబ్బులు ఇచ్చిన చోట తెచ్చుకోలేని వాళ్ళు, భార్య అందు ఇబ్బందులు ఉన్నవాళ్ళు, పిల్లలు పుట్టకపోవడం వాళ్ళు, అలాగే సోలార్ ప్లెక్సస్ ఆ చక్రం బాగోలేని వాళ్ళు శుక్రవారం వెళ్తే వాళ్ళకి చాలా బాగుంటుంది. అలాగే కడుపు సంబంధించినటువంటి వాళ్ళు, సంతానం, వ్యాపారం బాగోలేని వాళ్ళు సోలార్ ప్లెక్సస్ అంటే మణిపూరక చక్రం అంటారు, అది గురువారం నాడు వెళ్తే వాళ్ళకి ఆ చక్రం యాక్టివ్ అవుతుంది. అదేవిధంగా మనశ్శాంతి బాగోలేని వాళ్ళు, ఆలోచనలు బాగోలేని వాళ్ళు, చదువు చదువులో మందగించిన వాళ్ళు బుధవారం పూట, హార్ట్ చక్ర బాగోలేని వాళ్ళు, ప్రేమలో ప్రేమ కోసం ఉన్నవాళ్ళు, ప్రేమ విఫలమైన వాళ్ళు బుధవారం పూట వెళ్తే వాళ్ళకి హార్ట్ చక్ర యాక్టివ్ అవి బాగుంటుంది. అలాగే అప్పులు, రక్త సంబంధికులతో, రోగాలతోని, తీరని రోగాలతోని ఉన్నవాళ్ళు, విశుద్ధ చక్రం బాగోలేని వాళ్ళు కూడా మంగళవారం వెళ్తే చాలా బాగుంటుంది. అలాగే ఆందోళన, పిరిగితనము, భయము ఉన్నవాళ్ళు ఆగ్నేయ చక్రం బాగోలేనట్టుగా గుర్తించి అది సోమవారం వెళితే వాళ్ళకి ఆ చక్రం యాక్టివ్ అవుతుంది. అదేవిధంగా ప్రభుత్వం పనులు అవని వాళ్ళు, ప్రభుత్వం పనులు ఫైళ్ళు పెండింగ్లో ఉన్నవాళ్ళు, తండ్రితో అన్యోన్యత లేని వాళ్ళు, వాళ్ళు సహస్ర చక్రం బాగోలేనట్టుగా గుర్తించి వాళ్ళు ఆదివారం వెళితే చాలా అన్యోన్యంగా ఉంటుంది. అదేవిధంగా ఏ వారం నాడు ఏది బాగోలేదో రోగం నుంచి కానీ, చక్రం నుంచే కానీ, మన సమస్యల నుంచి కానీ ఆ రోజు నాడు వెళ్ళినా కూడా మనకి చాలా అద్భుతమైన ఫలితాలు వచ్చి ఆ వేంకటేశ్వర స్వామి దివ్య అనుగ్రహం పొందడమే కాకుండా మనకు అక్కడ ఉన్నటువంటి శివుడు కూడా మనకు అనుకూలంగా ఉంటుంది. రెండు క్షేత్రాలు కలిపి కలబడిసినటువంటి క్షేత్రము. ఈ క్షేత్రంలో వృశ్చిక రాశి వాళ్ళు అయితే అక్కడ నదీ స్నానం చేసి వాళ్ళు స్వామిని దర్శించి చేసుకున్నట్లయితే వాళ్ళకి చాలా అద్భుతమైన ఫలితం చాలా అద్భుతంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. నదీ స్నానం చేసి స్వామిని దర్శించుకున్న వాళ్ళైతే వాళ్ళ వృశ్చిక రాశిలో ఉన్నటువంటి దోష నివారణ అవడమే కాకుండా స్వామి దర్శనం వల్ల, ఆ రోజు దర్శనం వల్ల ఆ రోజు ఉన్నటువంటి వారం ఫలితం కూడా వాళ్ళకు వస్తుంది. అదేవిధంగా శనివారమే కాకుండా అన్ని రోజులు వెళ్ళవచ్చు, ఏ రోజైనా వెళ్ళవచ్చు. ఇక్కడ హరికేశవులు ఇద్దరూ ఉన్నారు కాబట్టి కుటుంబ సమేతంగా ఉన్నటువంటి కేశవ స్వామి అంటే శివుడు శివాలయం ఉన్నది కాబట్టి, అలాగే లక్ష్మీదేవి విష్ణుమూర్తి కలబడిసి ఉన్నటువంటి వాడపల్లి వేంకటేశ్వర స్వామి, ఆ వేంకటేశ్వర స్వామి దివ్య అనుగ్రహ కటాక్షములు పొందాలి అంటే మనము ఎప్పుడైనా వెళ్ళవచ్చు. ఇది రెండు క్షేత్రాలకు సంబంధించినటువంటిది. ఏడు వారాలు చేసుకుంటే ఇద్దరు అనుగ్రహం పొంది మనం చాలా ఆయురారోగ్యములతో ఉంటామని పెద్దలు చెప్పుచున్నారు.